ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? రైట్. నలభై ఎనిమిది గంటలు దాటినా నిందితులేరి, జూపల్లి మాటే పోలీసులు వింటున్నారు. బీఆర్ఎస్ నాయకులపై దౌర్జన్యాలు, రాష్ట్రానికి బుల్డోజర్ సంస్కృతి తెచ్చాడు. ఆర్ఎస్పీ సంచ ఆర్ఎస్పీ సంచలన ఆరోపణలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిజానికి ఏదైనా మనం ఏదైనా విమర్శించినా ఏదైనా చేస్తే వితిన్ ఇక్కడ morning news అయిపోతుంది లేదు, అట్లా నోటీసులు వస్తాయి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మనిషి యొక్క ప్రాణాన్ని తీస్తే నలభై ఎనిమిది గంటలు దాటినా ఇప్పటి వరకు నిందితులు ఎవరో తేల్చలేని మహోన్నతమైన పోలీసులకు నా సెల్యూట్, మీ భాషలోనే సెల్యూట్. ఇది మీరు మీ యొక్క రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారికి, అదేవిధంగా వనపర్తి జిల్లా ఎస్పీ గారికి సెల్యూట్. వారవ్వా, ఏదైనా చిన్న చీమ చిటుకు అంటే జర్నలిస్టులు ప్రశ్నించే గొంతుకల మీద ఇట్లయింది కత్తి పెట్టి మేడగోసే వీళ్ళు కనీసం ఇక్కడ నలభై ఎనిమిది గంటలు దాటుతా ఉన్నా కనీసం దాని గురించి ఇప్పటి వరకు ఆ నిందితులు ఎవరు, ఎందుకు జరిగింది, ఏంటి ఇన్వెస్టిగేషన్లో కనీసం నిందితులను పట్టుకోలే కదా. ఏమైపోయింది ఏమైపోయింది? క్రిషాంక్ విషయంలో కేసు అదేందో సినిమాల కంటే ముందు ఫాస్ట్గా ఇట్లా పోయి కేసు కంప్లైంట్ కంప్లైంట్ వేయంగానే ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఓ ఆగమాగం చేసేది కదా మన్నె క్రిషాంక్ మీద. మరి ఈరోజు ఇక్కడ మనిషి ప్రాణం పోయింది కదా, దాని మీద నలభై ఎనిమిది గంటలైనా కనీసం దాని గురించి చర్యలేవి. నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది కదా. పాలమూరులో ఆగని అరాచకాలు, మరో బీఆర్ఎస్ నేతపై దాడి. ఓరి దేవుడా, పాలమూరు కాంగ్రెస్ నాయకులు అరాచకాలు ఆ ఆగడం లేదు. శ్రీధర్ రెడ్డి హత్య ఘటన మరొక ముందుకే కాంగ్రెస్ పార్టీ అండతో ఎస్ఐ రెచ్చిపోయాడు. వనపర్తి నియోజకవర్గం రేవల్లి మండల కేంద్రంలో సర్పంచ్ గౌతమి భర్త శివరాం రెడ్డిపై స్థానిక ఎస్ఐ తిరుపతి రెడ్డి దౌర్జన్యం ప్రదర్శించాడు. మొదట కాంగ్రెస్ నాయకుడు బాలరెడ్డి అతని కుమారుడు కలిసి శివరాం రెడ్డిపై దాడికి పాల్పడ్డారు. తప్పు కాంగ్రెస్ నాయకుడు చేసినప్పటికీ శివరాం రెడ్డిని ఎస్ఐ పోలీస్ స్టేషన్లో బంధించి నానా బూతులు తిడుతూ కొట్టారు. అంతేకాకుండా బాలరెడ్డి ఇంట్లోనే కిరాయికి ఉంటున్న ఎస్ఐ అతడికి ఇంటికి సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఈ ఘటనతో మండలంలో కలకలం రేపుతుంది. ప్రజల వైపు ఉండాల్సిన ఎస్ఐ అధికార పార్టీకి కొమ్ముగాస్తున్నాడని విమర్శలు వస్తున్నాయి. ఇక చూడుర్రి, ఇది కథ. ఇక డీజీపీ గారు దీని మీద స్పందించరు. మరి ఇది ఈ న్యూస్ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించరు, జిల్లా ఎస్పీ గారు స్పందించరు, జిల్లా సంబంధించిన డిఎస్పీ, సిఐ, పెద్ద పెద్ద పోస్టులు ఉంటాయి కదా, ఏఎస్పీ, వీళ్ళంతా ఏడున్నారో నాకు తెలియదు. అంటే ఒక మంత్రి చెప్తే ఏమైనా చేస్తారా మీరు? నిజాం కాలంలో పెట్టాలి నా పేరు. ఇక రేపటి నుండి మరి మీకు రేపటి నుండి పేరు వస్తుంది మీకు, ఖచ్చితంగా నేను పేరు పెడతా. నా జీవితంలో నేను చెప్తున్నా కదా, పోలీస్ వ్యవస్థ మీద నాకైతే నమ్మకం సున్నా. ఇది రాష్ట్ర డీజీపీ నన్ను పిలిచి అడిగినా మంచిది, అసలు మీ మీద నమ్మకమే లేదు, నాకైతే లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఇక ఎట్లుంటుంది, గిసొంటి జరిగినాక ఏం నమ్మకాలు వస్తాయి? రక్షించిన వాళ్ళే, రక్షించాల్సిన మీరే భక్షిస్తే మా ప్రాణాలే పోతుంటే మీరెందుకు అంటున్నా. వామ్మో పోలీసు వ్యవస్థ ఇది, తెలంగాణలో పోలీసు, వావో సూపర్, మీరు అమేజింగ్, జింగ్ జింగ్.